అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అలాగే కొన్ని షాప్స్ కూడా ఆంధ్ర వైన్స్ అని, rock star rock star wines అని ఈ రెండు షాపులకి ఇక్కడి నుంచి సప్లై వెళ్తున్నట్లుగా తెలిసింది. వెంటనే అక్కడ కూడా ఇమీడియట్గా షాప్స్ అన్నింటిని కూడా సీజ్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ప్రాథమికంగా కొంతమంది జయచంద్రారెడ్డి అని తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి జయచంద్రారెడ్డి కూడా ఉన్నాడని తెలిసింది. అట్లాగే దీంట్లో దీనికి లింక్ అయ్యి మన ఇబ్రహీంపట్నంలో కూడా ఎవరైతే ఇప్పుడు జనార్దన్ ఉన్నాడో జనార్దన్కి సంబంధించి ఇబ్రహీంపట్నం ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో కూడా అతనికి సంబంధించి షాపులు ఉన్నాయని చెప్పి వాటిని కూడా రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసి వాళ్ళ బ్రదర్ అద్దేపల్లి జగన్మోహన్ రావు.